అట్లా రోడ్డు ఉంటుంది పక్కనే, కాకపోతే రోడ్లో వెళ్తే ఎత్తేసుడు ఈ ఆఫ్ రోడ్ వైబ్స్ ఏం ఉండవు. ఇంకా అక్కడ ఏదో సాదా సీదా పోతానట్టు ఉంటుంది. కానీ వీడైతే హ్యాండిల్ పడుతుందా పట్టదా అన్నట్టుంటాయి. సీరియస్గా నాకు అట్లా సాఫ్ రోడ్లో పోవడం కంటే ఇట్లా ఎత్తేసే రోడ్లల్లా పోద్దా పోదా అనిపించినట్టు రోడ్లు ఉంటాయి చూసావా, ఇళ్ళ నుంచి పోవాలంటే నాకు మస్తు ఇష్టం. ఇంకా అసలు ADVENTURE బండి తీసుకుందాం అనుకున్నా కానీ ఇంకా అప్పుడు ఇంకా అంతగానం లేకుండా అంటే మనం ఇట్లా తిరగలుగుతామా, అంత పంపిస్తారా మా ఇంట్లో ఎట్లా అంటే నాకు బైకే సీరియస్గా నా ఫైనల్ ఇయర్లో ఫైనల్ ఇయర్ అయిపోయే టైంకి కొనిచ్చారు. అయిపోయినా అయిపోయే టైం ఏంది, అక్టోబర్ అంటే అయిపోయిన టైం అయిపోయినాకే నాది మేలో అట్లా అయిపోతే, మే జూన్లో అయిపోతే అక్టోబర్లో తీసుకున్నా నేను. అది కూడా ఇంకా అప్పటికి ఇంకా ఇక అంతకుముందు మా ఫ్రెండ్ది ఉండే బైక్, ఇట్లా లేచి తోలితే కిక్కే వేరు. మా ఫ్రెండ్ది ఉండే ఇంకా ఇంకా వాడిది ఇంకెన్ని రోజులు నాకు నచ్చట్లేదు, నాకు వేరేది కావాలని చెప్పి ఇంకా అడిగితే ఇంకా సర్లే అని చెప్పి అప్పుడు కొనిచ్చారు. అప్పటి వరకు మామూలు అసలు ఎంత భయపడేది తెలుసా సిటీలో అంటే. ఇంకా ఇప్పుడు నేను ఇప్పుడు ఇంకా సీరియస్గా అబ్బో ఇదేమో ఎగిరిపడింది. ఇప్పుడు సీరియస్గా ఇంకొక్కనే ఉంటా ఇప్పుడు రూమ్లో. ఇలా OFFROADING చేసుకుంటూ వెళ్తే ఉంటుంది. ఇంక ఇది కాదు మొత్తం అసలు బా ఇగో ఇది అమ్మా అసలు ఏ హ్యాండిల్ అటు తాకుతుంది ఇటు తాకుతుంది అనిపిస్తుంది, కానీ ధైర్యంతో పోవడే ఇంకా ఇది. అమ్మా ఏమో ఏం రాళ్ళు ఉండవు ఏం ముళ్ళు ఉండో తెలియదు కానీ పోతాను అంతే ఇంకా నేను సీరియస్గా. అమ్మా ఈ దారిలో ఇక్కడ కుక్క తెచ్చింది ఈయనే. అమ్మా నీ అబ్బా నువ్వు ఈయనే ఉండి చావాలనే. ఇక్కడే మా కాలేజ్ ఏరియాలోనే ఉంటాయి ఇంకా. పా ఈ ఏది హైదరాబాద్ మొత్తం మారినా కూడా మా కాలేజ్ ఏరియా అయితే మారదు సీరియస్గా. హజార్లు వేసినా కూడా ఎవ్వరు చూసే దిక్కే ఉండదు ఇక్కడ తెలుసా. కొట్టడమే ఇంకా ఇక్కడ అంతా. కానీ బాగుంటుంది తెలుసా ఇట్లా ఇలాంటి ఓన్లీ ఒక ఒక ఏరియా మొత్తం కాలేజీలకు అన్నట్టు ఉంటుంది ఈ area, dedicated to only college college students. Students లేకపోతే ఇక అసలు ఈ ఏరియాలో ఏది ఉండదు. ఒక షాప్ ఉండదు, ఒక హాస్టల్ ఉండదు, ఒక బ్లాక్ ఉండదు, ఒక బిల్డింగ్ ఉండదు.
బాగుంటాయి ఇక్కడ కలర్స్ అయితే చూసుకున్నోనికి చూసుకున్నాను కలర్స్ ఉంటాయి. ఇంక ఇక్కడ ఒక group of bunch of colleges, ఈజీగా ఒక ten college ten twelve colleges ఉన్నాక ఈజీగా వందల ఆప్షన్స్ ఉంటాయి, లక్షల చాయిసెస్ ఉంటాయి, ఎవ్రీథింగ్. అందరూ వింత చూస్తారు ఫోన్ అని, హెల్మెట్కి వీడు ఫోన్ ఎలా పెట్టాడు అన్నట్టు చూస్తారు చాలామంది. When you want you will do it bro, for sure. నీకు కావాలంటే నువ్వు ఎట్లా అయినా చేస్తావు. వద్దనుకున్నప్పుడే, అవసరమా అనుకున్నప్పుడే సాకులు దొరుకుతాయి. సీరియస్గా నాకు మొన్నటి వరకు సాకులే దొరికాయి. ఏ మన వల్ల యాడ్ అయింది, మనం ఇప్పుడు గోప్రో కావాలి. సీరియస్గా నేను ఫోన్కి పెట్టే కేబుల్ వైర్లతోటి మైక్లా యూజ్ చేస్తున్నా ఇంకా నేను సీరియస్గా. ఫోన్కి పెట్టే మైక్ తోటి ఏం లేదు, దానికి ఉన్న మైక్ తీసి హెల్మెట్ లోపల వేసుకున్నా, చిన్నకి హెల్మెట్కి మధ్యలో వేసిన, అది ఇంకా అటు కాలేదు ఇటు కాలేదు. ఇంకా ఇదే టైం అదే టైం అని చెప్పి ఇంకా ఇక్కడ ఒక హోటల్ ఉంటుంది, ఎంత తినేసి ఇంకా వెళ్ళిపోతే ఓ పని అయిపోద్ది ఇక్కడి నుంచి.